ఇట్లా చూసుకోండి, మిషన్ కూడా మనకు లేటెస్ట్ అండి, మొత్తం లేటెస్ట్ అప్డేట్ మోడల్ ఉంటుంది, హైడ్రాలిక్ మిషన్ ఇది. సో దీని స్టిచ్చింగ్ కూడా ఒకటేసారి డబుల్ స్టిచ్చింగ్ పడుతుందండి. ఒక్కసారి స్టిచ్ పట్టిందంటే మాక్సిమం మీకు ఉంటుంది, మంచి లైఫ్ ఉంటుంది, స్టాండర్డ్గా పడుతుంది స్టిచ్చింగ్ కూడా మనకు హైడ్రాలిక్ ఇది మిషన్ వచ్చేసి మంచి అప్డేట్ మిషన్ అండి. సో ఇట్లా చూడండి, స్టిచ్చింగ్ వచ్చేసి ఎక్సలెంట్ పడుతుందండి. పట్టీకి వచ్చేసి గ్రిప్ పట్టుకుంటుంది. ఇది రెండు దారాలు ఒకటేసారి రన్ అవుతాయండి, one time and double stitch పడుతుంది. సో క్వాలిటీలో మాత్రం కాంప్రమైజ్ అయ్యేది లేదండి, ఎక్సలెంట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. సో నవర పట్టి మందం ఉంటుందండి, సైడ్ బార్డర్ పట్టి కూడా ఎక్సలెంట్ స్టిచ్ పడుతుందండి. మొత్తం రెండు దారాలు కలిపి ఒకటేసారి వచ్చేసి గ్రిప్ పట్టుకుంటుంది. సింథటిక్ దారాలు ఇవి వచ్చేసి చాలా బాగుంటుందండి, మంచి లైఫ్ ఇస్తుంది, కాంప్రమైజ్ లేదండి మెటీరియల్ లో. ఇట్లా సైడ్ పట్టి, so quilting cloth and border పట్టి, సో స్టిచ్చింగ్ ఈ విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ కస్టమర్ ముందే కళ్ళ ముందే చేసిస్తామండి. లైవ్ లో ఉంటుంది వచ్చేసి మనకు కస్టమర్ వచ్చి తను కూర్చొని తన ఇష్టం ఉన్న కలర్ లో ఇష్టం ఉన్న బార్డర్ పట్టి, సైడ్ పట్టి, తన ఇష్టం ఉన్న మెటీరియల్ చూస్ చేసుకొని తన కళ్ళ ముందే తను కూర్చొని చేయించుకోవచ్చండి. సో ఇది కస్టమర్ చూస్ చేసుకుండండి. కస్టమర్ ఈ సైడ్ పట్టి, బార్డర్ పట్టి, సో ఈ కుల్టింగ్ క్లాత్ కూడా కస్టమర్ చూస్ చేసుకుండు. తన తగ్గట్టు నేను క్లాత్ తెప్పించి మరీ చేపిస్తున్నా, లైవ్ లో కుల్టింగ్ చేపిస్తున్నాం అనమాట. ఇగో ఇట్లుంటుందండి మన బ్రాండ్ కూడా. మనం ఏదైతే తయారు చేస్తామో కస్టమర్ కూడా మన లోగో, మన బ్రాండ్ కంపల్సరీ వెళ్తుంది మన కంపెనీ తరపు నుంచి. సో వాళ్ళ గ్యారంటీ కూడా నేను నా కంపెనీ స్టాంప్ వేసి మరీ గ్యారంటీ ఇస్తాను, నేను సైన్ పెట్టి. అంత ఖచ్చితంగా ఉంటుందండి మన వర్క్, ఏదో చేసేస్తున్నట్టు కాదు, బ్రాండ్ ఉంటుంది. So as a same time నా స్టాంప్తో కూడా బిల్ ఉంటుంది ఖచ్చితంగా. ఇట్లా లోగో ఉంటుంది, Relax Sleep mattress అని చెప్పి ఖచ్చితంగా బ్రాండ్ లోగో ఉంటుంది అది. సో మనకు బెడ్ రెడీ అయిన తర్వాత సో ఇట్లా కవర్ ప్యాకింగ్ ఉంటుందండి. ఇదేంటంటే మనం ట్రాన్స్పోర్ట్కి వేస్తాం కదండి, వాళ్ళకి కస్టమర్ ఇంటికి వెళ్ళే వరకు దుమ్ము పడకుండా, బెడ్ డ్యామేజ్ కాకుండా, సో మరకలు పడకుండా, ఎందుకంటే హైలీ డెన్సిటీ క్లాత్ కదా, మరకలు పడకుండా దీనికి ఇది ప్రొటెక్టర్ ఉంటుందండి క్లాత్. కాకపోతే ఇంటికి వెళ్ళాక 1-2 డేస్ ఉంచుకుంటే ఉంచుకోండి, లేదా తీసేసుకోవాలండి, ఎందుకంటే హీట్ వస్తుంది కవర్. ఇంటికి వెళ్ళాక కవర్ తీసేసుకొని యూజ్ చేసుకోవాలి నార్మల్గా బెడ్. సో మనం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ సేఫ్టీకి కవర్ ప్యాకింగ్ చేస్తామండి, ఇట్లా టేపింగ్ అని బందోబస్తు చేస్తామండి, ఎందుకంటే వర్షాలు పడ్డా కూడా లేకపోతే ఏదైనా కాకుండా సేఫ్టీగా బాగుంటుందండి కవర్ ఇది. సో తన హోమ్ డెలివరీ అయ్యే వరకు సేఫ్టీగా ఉంటుంది కవర్ వచ్చేసి. ఇట్లా చూసుకున్నట్టయితే బెడ్ పూర్తిగా తయారైంది ఇది. సో కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న మెటీరియల్, తను సెలెక్ట్ చేసుకున్న సైడ్ పట్టి, తను సెలెక్ట్ చేసుకున్న బార్డర్ పట్టి, తను సెలెక్ట్ చేసుకున్న quilting cloth, Relax Sleep mattress నా బ్రాండ్ తో తయారు చేయించినండి ఇది లైవ్ లో. కస్టమర్ ఆర్డర్ ఇస్తే so just 20 minutes and half an hour అండి, మీరు టీ టైం ఒక టీ తాగే లోపు సో బెడ్ రెడీ అయిపోతుంది మీ ముందే. సో ఈ విధంగా మొత్తం ప్యాకింగ్ అయిపోయి టోటల్ గా డెలివరీ ఇస్తామండి. ఇంత ఖచ్చితంగా ఉంటుంది, నాణ్యతగా ఉంటుంది, లైవ్ లో కూర్చొని చేయించుకోవచ్చు. ఎందుకంటే బయట షోరూమ్ లో ఏం మెటీరియల్ ఇస్తారు ఎట్లా అని చెప్పి తెలియదు. సో ఏదో లోగోస్ పెట్టి బ్రాండెడ్ మీద పెట్టి అమ్ముతుంటారు. మా అట్లా కాదండి. సో కస్టమర్ వచ్చి లైవ్ లో చూసుకొని తన మెటీరియల్ చూస్ చేసుకొని తను ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కూల్టింగ్ క్లాత్ కస్టమర్ చూస్ చేసుకుంటండి, నేను తెప్పించి వేయించిన. సో ఈ విధంగా ఉంటుందండి బెడ్ మొత్తం తయారైనాక ఈ విధంగా ప్యాకింగ్ ఉంటుంది. ఒక 20 or 30 minutes అండి, జస్ట్ అయినా బెడ్ తయారు చేసి ఇచ్చేస్తాం మేము ముందే.